अरे
ఖబర్దార్ లంబాడి వ్యతిరేకులారా.
ప్లీజ్, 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 మధ్యలో మధ్య కేరత్తమైన આપણે કોણ મેળો ఏ పార్లమెంట్.
पण आज मीटिंग आये कोण जो నాయకులు మా నామ్ కానూని आज స్టేజ్ पर చదువు రాజకీయ నాయకులు కాకుండా आज मीटिंग आये कोण को చదువు ఎమ్మెల్యే ఏదో दूसरे మనకి ఏదో वो आया స్టేజ్ पर చేంజ్ మనకి సర్వ ప్రయత్నాలు వాట్సాప్ మెసేజ్ घालेलो आता बी बीआरएस कर रही, बीजेपी कर रही. अरे भाई, मैं ग्वालियर बेटी కాబట్టి ये मीटिंग है नहीं, बीआरएस पार्टी कोनी. आज ग्वालियर बेटी కాబట్టి టాండే మా हुई కాబట్టి आज మా మా జాతిలార్ మా చూకన్ కేతాని ముందు एक సందేశం దేడుగా आज వేదిక పట్టి आई मैं మనస్ఫూర్తిగా చేస్తూ. आज ఎస్సీ రిజర్వేషన్ రిజర్వేషన్ तो కవిత ఎంపీ కత వేతి, సత్యవతి బాయి మినిస్టర్ కత వేతి, డిడి నాయక్ సాబ్ ఐపీఎస్ కత వేతో సాసి కోని. आज तम एमएलए सदा ఏ జాతి భిక్ష హర్తే కాడుతాం. आज తమ आज दूसरे పార్టీ అయితే రేవాసు आज వేదిక మీద ఎక్కస్ కేసు గ్వార్ చూ కాబట్టి ఎమ్మెల్యేవి, గ్వార్ చూ కాబట్టి పార్లమెంట్ ఎట్టా ఎమ్మెల్యే ఊ గ్వారే జాతి అయ్యుతో ఏ ఆవిడి గుమ్మరియా ఓ పార్లమెంట్ బ్యాస్ వాతే కట్టుకొని కాబట్టి ఊ లోయ్ మా జిల్లా కాబట్టి మరి ఖచ్చితంగా మా గ్వారే వాసు కత్తరతి ఇబ్బంది గతి ఆపదతి సాపదతి కట్టాను జాంతి బి లన్ను కన్నా आज వేదిక సమక్షంగా आज ఏ వేదిక పరాయి पण इसे आता పార్టీలు గీటీలు కొని పార్టీ తర్వాత దేఖ పార్టీ तो हमारे పార్టీ ఆదే कर लिया पण ఈ వేదిక కొని కాబట్టి ఇంతకుముందు అదే బాత్ కేసు రెడ్డి నాయక్ సాబ్ एक ఆచ વાત કાંઈ કેલાય તો आपण గ్వార్ భాई కత్త ఓటు घाలతో యాభై ఆరు నుంచి అరవై సీట్లు గెలుచుకోతో ఎస్టీ లేని అవసరం చేయని మూడు గెలుచు కది ఖచ్చితంగా గ్వార్ బాయ్ గుద్ర ముద్ర గుద్దతో తమసే ఎమ్మెల్యే ఏ कोण आजी आजी हमार आजी మేల్కొల్ను ఆజీ ఏక్ వేణు ఏ కొత్త బిడ్డ ఖచ్చితంగా హమాస్ అధికారంలో అవ్వడం సార్. पण రెడ్డి నాయక్ సాబ్ కోజున్ ఓన్లీ గ్వారస్ కొట్లాడేది అంటే లంబడోళ్ళే కొట్లాడే పని కాదు ఇది. ఎవరెవరైతే మీరు ఎమ్మెల్యేలు అయినరో, ఎందుకంటే రాష్ట్రాల్లో ప్రభుత్వాలు రావాలంటే ఖచ్చితంగా మా లంబడోల ఓట్లతోనే అరవై సీట్లు గెలుస్తాం రాబాయి మేము, దాంట్లో డౌట్ లేదు. ఎట్లయితే పెద్దలు రెడ్డి నాయక్ సాబ్ చెప్పినట్టు మనం వచ్చిన వాళ్ళమే కాదు, మేము జిల్లాల వారీగా బ్రహ్మాండం చేస్తాం. సభ పెట్టిన రోజు ఒక ఇసుక రవ్వంతా ఇసుక వేస్తే రాంత జనం అంతా కలిసి పెద్ద సభ కూడా పెట్టలేము, పెట్టగలం. కానీ ఇవాళ ఇందిరా పార్క్ లో పెట్టింది ఒకటే మాట, ఈడ పీకేస్తాం వాడ పీకేస్తాం ఇది చేస్తాం కాదు, ఎవరేం చేయలేరు. అయినా మనం అప్రమత్తంగా ఉండాలి, మనం ఐక్యంగా ఉండాలి, మన జాతి కొరకు మనం ఏకం కావాలి. ఇక్కడ మీ వేదిక మీద ఉండేటోళ్ళమే కాదు, ఉద్యోగ ఈ మీటింగ్ సక్సెస్ కావడానికి అంటే ఎవరి వాటి కార్యక్రమం సక్సెస్ కావడానికి ఉద్యోగ సంఘాల వాళ్ళు, యువకులు, యూనివర్సిటీ పిల్లలు చాలా మంది వెనుకొని ఎంతో ప్రోత్సాహం తెలిపిండ్రు. సో కొంతమంది అయితే అక్క మేము రాలేం కానీ మేము మన జాతి వెన్నంటే ఉన్నాం చెప్పిన ఉన్నారు. కాబట్టి మీరు మీ నియోజకవర్గాల్లో మీ ఎమ్మెల్యే దగ్గర వెళ్ళండి, అయ్యా లంబడోల ఓట్లు కావాలంటే మీరు కూడా కులం కాకుండా మీరు వచ్చి కొట్లాడితేనే రేపు మళ్ళీ మా లంబడోలు తండకు రావాలని ఈ ప్రశ్న మాత్రం మర్చిపోకుండా అడగాని మీ అందరికి జ్ఞాపకం చేస్తా ఉన్నా. అట్లా ఎందుకంటే ఏదున్నా అల్టిమేట్గా మన రాజకీయం ఓట్లు అంటేనే లంబడోలు గుర్తొస్తారు, అన్ని రకాల ఫండ్లు గుర్తొస్తాయి, అన్ని గుర్తొస్తాయి. కానీ జాతిలోంచి తీసేస్తా ఉన్నప్పుడు ఎవరైతే అనుకుంటే దాచుకుంటున్నారో అయ్యా ఇది మీరు గుర్తు పెట్టుకోవాలని తెలియవస్తా ఉన్నా. కాబట్టి ఇవాటి ఇందిరా పార్క్ సమ సమక్షంలో నిర్వహించిన మా విద్యార్థి సంఘ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ జై సేవాలాల్.
మిత్రులారా, మనకి ఇచ్చినటువంటి సమయం దయచేసి అన్యత భావించ.